హాయ్ అండి, ఈరోజు మేము మా మామయ్య 60th birthday celebrate చేయడానికి అందరం ప్లాన్ చేసుకొని సర్ప్రైజింగ్గా మా మామయ్యకి తెలియకుండా వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ అయితే నేను, మా చెల్లి వాళ్ళు అందరం కలిసి కార్లో ఇలా వెళ్తున్నాం అనమాట. ఫాగ్ అయితే చాలా ఉంది. యాక్చువల్గా ఇప్పుడు మార్నింగ్ 9 అవుతుంది. 9 అవుతున్నా కూడా ఇంత ఫాగ్ ఉంది. సర్ప్రైజ్ అనుకున్నాం కాబట్టి అందరం ఒక దగ్గర వెయిట్ చేసి అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరామన్నమాట. ఫస్ట్ అయితే అందరూ ఇలా మొబైల్స్ పట్టుకొని ఏదో ఒకటి చూస్తున్నారనమాట. తర్వాత లంచ్ అయ్యాక ఇలా games ఆడాము. ఫస్ట్ గేమ్ వచ్చేసి అందరూ ఇలా సర్కిల్లో కూర్చోవాలి. ఈ గేమ్ వచ్చేసి వర్డ్ పాసింగ్ గేమ్ అన్నమాట. ఈ గేమ్ అయితే బాబాయ్ ఆడిపిస్తున్నారు. ఫస్ట్ బాబాయ్ ఒక వర్డ్ చెప్పారనమాట. ఆ వర్డ్ని అందరూ పాస్ చేస్తున్నారనమాట. చూడండి, బాబాయ్ చెప్పిన వర్డ్ ఏంటో లాస్ట్కి వచ్చిన వర్డ్ ఏంటో చూడండి.
కప్ప, కప్ప పక్కన కప్ప.
కానీ లాస్ట్కి వచ్చిన వర్డ్ ఏంటో తెలుసా అండి? బట్టలు కొట్టు అని వచ్చింది. Next game tongue twister game అన్నమాట. ఆ సెంటెన్స్ వచ్చేసి చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు. ఈ సెంటెన్స్ 3 టైమ్స్ ఎవరైతే ఫాస్ట్గా చెప్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. టైమర్ ఉంటుంది.
చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు.
చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు.
మళ్ళా.
చెప్పులో కాలు,
అట్లా గ్యాప్ ఇయ్యదు.
చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు. చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు. చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు.
బాగా చెప్పులు తీసుకొస్తాడు.
కప్పులో పాలు, కొప్పులో పూలు.
ఈ గేమ్ ఏమో చెప్పులో కాళ్ళు, కప్పులో పాలు, కొప్పులో పూలు అన్నప్పుడు చెప్పులో కాలు అన్నప్పుడు కాలు చూపించాలి, కప్పులో పాలు అన్నప్పుడు ఫింగర్ చూపించాలి, కొప్పులో పూలు అన్నప్పుడు హెడ్ చూపించాలన్నమాట. అలా ఫాస్ట్గా చెప్తూ ఉంటారు. జస్ట్ ఫన్ కోసం బాబాయ్ ఆడిపించారనమాట.
చెప్పులో కాలు, కప్పులో పాలు, కొప్పులో పూలు. చెప్పులో కాలు. కప్పులో పాలు, కప్పులో పూలు, కొప్పులో పూలు, కప్పులో పాలు, చెప్పులో కాలు, చెప్పులో పూలు.
నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఫస్ట్ ఇలా 2 సైడ్స్ నిలబడాలి, షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఒక సైడ్ రామ, ఒక సైడ్ రావణ. రామ అన్నప్పుడు 1 స్టెప్ ముందరికేసి రావణ వాళ్ళని కొట్టాలి. రావణ అన్నప్పుడు రావణ సైడ్ ఉన్న వాళ్ళు 1 స్టెప్ ముందరికేసి రామ వాళ్ళని కొట్టాలి. వాళ్ళు వెనకాలకి జరగాలన్నమాట. కానీ వీళ్ళంతా తొండి తొండి ఆడుతున్నారనమాట. అదే బాబాయ్ చెప్తున్నారు అలా కాదు అని. నెక్స్ట్ గేమ్ ఒక గిన్నెలో పసుపు వాటర్ వేసి అందులో కాయిన్స్ వేశారు. స్పూన్తో ఒక్కొక్క కాయిన్నే తీయాలి. 2 కాయిన్స్ వస్తే మళ్ళీ అదే గిన్నెలో వేసేయాలి. ఇది కూడా టైమర్, ఒక్క 1 మినిట్లో ఎన్ని కాయిన్స్ తీస్తారు అని గేమ్ అన్నమాట. ఈ గేమ్ మొత్తం కపుల్స్ ఆడారు. నెక్స్ట్ 4 బాక్సెస్ గేమ్ అనమాట. ఈ గేమ్ అయితే అందరికీ తెలిసిందే. అందరము బాగా ఎంజాయ్ చేసాము. అందరికీ చిన్నప్పటి మెమొరీస్ గుర్తొచ్చాయన్నమాట. మేము ఎప్పుడు కలిసినా అందరం ఇలానే ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే అందరూ ఫోన్స్ చూస్తున్నారు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడైతే బాబాయ్ ఎప్పుడు ఇలానే ఆడిచ్చేవారు అనమాట. games అయిపోయాక కేక్ కటింగ్ ముందు మామయ్య గురించి ఒక చిన్న కవిత మా చెల్లి చదివి వినిపించింది.
వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు. అందరికీ ఎవరు వాళ్ళు శబాష్ శబాష్ అనుకోవాలి. శబాష్ శబాష్ ఇక ఏఎంసీ అన్నది ఎవరికి వాళ్ళే శబాష్ శబాష్ అనుకోవాలి.
చిటికెలు చిటికెలు చిటికెలు.
ఎవరికి వాళ్ళే గ్రేట్. సందర్భంగా చిన్నారి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా.
రెండే మాట్లాడాలి, రెండే, రెండు కంటే ఎక్కువ మాట్లాడాలి.
అందరు.
ఈ పూట ఇది మనందరి తరపున. మనవాడు అందరివాడు, ఆయన మనసు మందారం, ఆయన ప్రేమ అపారం, అందరిలో ఒకడు, ఎందరికో అతడు. ఆ శ్రీనివాసులు గారి మరో రూపం, మరచిపోలేని రూపం, లక్షణమైన మా లచ్చన్న.
కేక్ కటింగ్ అయిపోయాక ఫొటోస్ దిగామండి.
ఈ వీడియో అయితే ఇంతే అండి. మేమందరం కలిసినప్పుడు ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తాము. Thank you for watching. Bye.